నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మహిళా లోకంలో చైతన్యం పెంచే దిశగా sapta shakti sangam అనే పేరుతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు విద్యాభారతి దక్షిణ భారత క్షేత్ర అధ్యక్షులు, రిటైర్ ఐఏఎస్ అధికారి డాక్టర్ చామర్తి ఉమామహేశ్వరరావు తెలిపారు. దీని ద్వారా సుమారు డెబ్బై ఆరు లక్షల మంది మహిళల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించే అద్భుతమైన కార్యక్రమమని వివరించారు. ఈ కార్యక్రమాన్ని ranidurgavati జయంతి సందర్భంగా అక్టోబర్ ఐదు నుంచి మొదలు పెట్టామని, నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి అయిన జనవరి ఇరవై మూడు వరకు జరుపుతామని ఆయన వివరించారు. దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై నాలుగు వేల విద్యాభారతి విద్యాలయాలతో పాటు మన రాష్ట్రంలో ఉన్న రెండు వందల ఇరవై ఐదు విద్యాలయాల్లో మాతృ సమ్మేళనాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. sapta shakti sangam గురించి వివిధ దశల్లో కార్యాచరణ జరుగుతోందని వివరించారు. విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ ద్వారా మహిళల యొక్క మహిళల కొరకు మహిళల ద్వారా sapta shakti sangam గొప్ప చైతన్యం తీసుకొస్తుందని వివరించారు. ఈ కార్యక్రమం ద్వారా పదిహేను వేల sapta shakti sangam కార్యక్రమాల యోజన ద్వారా డెబ్బై ఆరు లక్షల మహిళల భాగస్వామ్యం ఉంటుందని తెలిపారు. పదివేల మంది మహిళా కార్యకర్తల జాబితా తయారవుతుందని, ఎనిమిది వందల మంది శిక్షితులైన మహిళా వక్తలు తయారవుతారని వివరించారు. యాభై లక్షల కరపత్రాలు సమాజంలోకి వెళతాయని, భారతీయ ఆలోచన ఇంటింటికి వెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అంతిమంగా మూడు పాయింట్ ఐదు కోట్ల కుటుంబాలతో సంపర్కం ఏర్పడుతుందని, సిద్ధాంతం గురించి అవగాహన ఏర్పడుతుందని వివరించారు. స్వదేశీ వస్తువుల ఉత్పత్తి మరియు విక్రయం పెరుగుతుందని వివరించారు. sapta shakti sangam ప్రారంభిస్తున్న సందర్భంగా హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఇందులో ఉమామహేశ్వరరావుతో పాటు అఖిల భారతీయ ప్రచార ప్రభారీ లింగం సుధాకర్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యాభారతి ప్రత్యేకత, ప్రాధాన్యతను వివరించారు. రెండు తెలుగు రాష్ట్రాలలో శిశు మందిర్ల ద్వారా ప్రభావవంతమైన నాణ్యమైన విద్యా సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. అనంతరం శ్రీ సరస్వతి విద్యాపీఠం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి అనగా వెంకటలక్ష్మి మాట్లాడుతూ sapta shakti sangam ప్రణాళికను తెలియజేశారు. తెలంగాణ అన్ని జిల్లాల్లోనూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. పూర్తిగా మహిళల భాగస్వామ్యంతోనే కార్యక్రమాలు జరుగుతాయని, రాష్ట్రమంతటా అన్ని శిశు మందిర్లలో ఆచార్యులు, మాతాజీలు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర సంఘటనా మంత్రి పతకమూరి శ్రీనివాస్, రాష్ట్ర శిశువాటిక్ ప్రముఖ కొత్తపల్లి ఉమా పాల్గొన్నారు. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన why videos channel వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.